వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలోని ఇరవై మూడవ వార్డు నందు నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి వేడుకలలో భాగంగా శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని మండపం నందు మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి సహస్ర కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని కుంకుమార్చన నిర్వహించుకున్నారు. గేదెల భావన సౌజన్యంతో ఏర్పాటు చేసిన కుంకుమార్చన పూజలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రామాలయం యూత్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో గణనాథునికి పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఆ పువ్వుని మూడు సార్లు గుండ్రంగా నీళ్ళలోనే మూడు సార్లు ముందుకి మూడు సార్లు వెనక్కి తిప్పండి అమ్మా. గంగే యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం గురు ఆయాంత పూజార్థం గురు దక్షయకారక కలసోదకేన పూజా ద్రవ్యాంతి సంప్రోక్ష్య. పూజ ఆ యొక్క పువ్వుతో నీళ్లు తీసుకుని కాబట్టి ఆ ఆ తాగినటువంటి నీళ్ళలో మనం మంత్రించాం. గంగే గంగే యమున గంగా యమున సరస్వతి నర్మదా సింధు కావేరి కాబట్టి అది భగవంతుడికి చేయొచ్చు. ఆ ద్రవ్యాలు ఆ యొక్క నీళ్లు మనం తెచ్చుకున్న పూజా ద్రవ్యాలు. ఇప్పుడు మనం రోడ్డు దాటి లోపలికి వచ్చామంటే రకరకాలైనటువంటి గాళ్ళు ఉంటాయి మనకి, మైలు కానివ్వండి, ముట్లు కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ. మనం వచ్చాము, ఆ పూజా ద్రవ్యాలు తెచ్చాము. పూజా ద్రవ్యాలు అన్నిటి మీద కూడా చల్లుకున్నాం. తర్వాత మన మీద చల్లుకున్నాం. అంటే మనం రోడ్డు దాటి వచ్చాం కదా, ఇప్పుడు మనం ఏదో ఏ రాయో తొక్కడం, మైలుగాళ్ళు తాగడం ఏదో జరుగుతుంది గ్యారంటీగా. అంటే ఆవాహన చేసినటువంటి జలాన్ని మనం నెత్తిన చల్లుకున్నాం. సాధారణంగా స్నానము అంటే సముద్ర స్నానమే స్నానం. మనం రోజు స్నానం చేసి వచ్చేసేమండి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ స్నానం అంటే కాదు, సముద్ర స్నానమే స్నానం. మరి సముద్ర స్నానం అంటే మన ఊళ్ళో సముద్రం ఉందండి అంటే మనం స్నానం చేయకూడదా అక్కర్లేదా?